హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చాలా రోజుల తర్వాత ఆశగా నీకు ఒక శుభవార్తను చెప్పాలని చెప్పి వచ్చాను. విను తల్లి, సంతోషిస్తావు, ఆనందపడతావు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకి పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి. బిడ్డ, నీతో మాట్లాడి చాలా రోజులు అయిపోయిందమ్మా, ఎంతో నిన్ను కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. బిడ్డ, ప్రతిరోజు కూడా బాబా నువ్వేంటి బాబా నాతో మాట్లాడడానికి రావటం లేదు, అసలు ఉన్నావా అయ్యా, వింటున్నావా అయ్యా అని చెప్పి నువ్వు నన్ను ఆశగా పిలుస్తున్నావు. నీ మాటలన్నీ కూడా వింటూనే ఉన్నాను. నీ మనసులో ఉండే ప్రతి ఆలోచనను, ప్రతి బాధను అన్నింటినీ కూడా తెలుసుకుంటూనే ఉన్నాను, ఆలకిస్తూ వస్తున్నాను. బిడ్డ, ఈరోజు నీతో మాట్లాడాలి అని చెప్పి వచ్చానమ్మా. ఒక తండ్రిగా నన్ను ఆహ్వానించి నీతో మాట్లాడే అవకాశాన్ని నాకు అందించు. నీకు ఒక శుభవార్తని చెప్పేసి వెళ్తాను. ఎందుకమ్మా ఇంత బాధపడుతున్నావు? మనసులో ఏదో ఆవేదనను నిన్ను కలిసి కలిసి వేస్తుంది. ఎంత బాధలో ఉన్నా కానీ పెదవుల మీద చిరునవ్వును మాత్రం కదపకుండా అలాగే ఉంచుతున్నావు. ఇదంతా కూడా నా సందేశాలు వినడం వల్లనే కదా తల్లి. అయితే నా సందేశాలలో ఉండే ఆంతర్యాలను నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్నట్లయితే అసలు నీకు జీవితం అంటే ఏంటో పూర్తిగా ఇప్పటికే తెలిసిపోయింది. బిడ్డ, ఎప్పుడైనా కానీ కొన్ని వాస్తవాలు వినడానికి ఏదోలాగా అనిపిస్తూ ఉంటాయి. అంటే కొంచెం బరువుగా, కొంచెం ఇష్టత లేకుండా, కొంచెం భారంగా అలా అనిపిస్తూ ఉంటాయి. కానీ నిజాలు ఎప్పటికైనా సరే నిజాలే, వాస్తవాలు ఎప్పటికైనా సరే వాస్తవాలే. ఖచ్చితంగా వాస్తవాలను అంగీకరించి తీరాల్సిందే. అవును కదా బిడ్డ? అయితే ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ జీవితం అనేది చాలా చాలా చిన్నది, నీటి మీద బుడగ లాంటి జీవితం. కాబట్టి నీ జీవితాన్ని నువ్వే సరిదిద్దుకోవాలి. నీ జీవితంలో చాలా చాలా చిన్నది, నీటి మీద బుడగ లాంటిది. కాబట్టి నీ జీవితం ఎప్పుడు ఉంటాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు. పుట్టేటప్పుడు నీకు తెలియదు, మరణించేటప్పుడు కూడా నీకు తెలియదు. మధ్యలో ఉండే ఈ జీవితం అనే నాటకంలో ఎన్నో కోపాలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఆవేశాలు వస్తూ ఉంటాయి. ఒకరి పట్ల ఒకరికి కోపాలు, ద్వేషాలు ఏర్పడతాయి. అన్నిటికీ కూడా మూల కారణం డబ్బు. డబ్బు ఎంత ఉన్నా కూడా మనిషి తన పొట్టకి పట్టేంత అన్నాన్ని మాత్రమే తినగలుగుతాడు. అంతేకాకుండా ఇప్పుడు ఎంత డబ్బున్నా కూడా ఎన్నో రకాలైన అనారోగ్య సమస్యలతో మనుషులు బాధపడుతూ ఉన్నారు. తల్లి, తెలుసుకోవాల్సిన వాస్తవాలు ఏమిటంటే కూడా ధనం కంటే ముఖ్యం ఆరోగ్యం. ఆరోగ్యం అనేది మనిషి దగ్గర ఉండాలి అంటే ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి, ఆనందంగా ఉండాలి. పెదవుల మీద చిరునవ్వుని ఎప్పుడు కూడా పోగొట్టకూడదు. ఇలా ఒక మనిషి ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా బలంగా ఉండాలి అంటే మొదట ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలి. అంటే పూర్వజన్మల పాపాలనేటి పుణ్యాలనేటివి ఆ మనిషిని అతలాకుతలం చేస్తూ ఉంటాయి. కొన్ని గ్రహ దోషాలు, జాతక దోషాలు, ఏది నడిచేని ప్రభావం అనేది ఆ మనిషికి కిందకి పైకి కుదిపేస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కూడా తట్టుకొని ఎన్నో కష్టాలను భరిస్తూ, ఒక పక్క భ భర్తల వల్ల కష్టాలను అనుభవిస్తూ, మరొక పక్క బిడ్డల వల్ల కష్టాలను అనుభవిస్తూ మానసికంగా ఆనందంగా ఉండాలి అంటే ఎలా కుదురుతుంది బాబా? చెప్పు బాబా అని చెప్పు అడుగుతున్నావా? అయితే వీటన్నిటికీ కూడా నేను నీకు ఈరోజు సమాధానం చెబుతాను. మనసంతా కూడా తెల్లటి కాగితంలాగా మార్చుకో. ఈ తెల్లటి కాగితం మీద ఇప్పుడు నేను చెప్పే వాటన్నిటినీ కూడా అక్షరాలను అందంగా మలుచుకొని రాసుకో. అప్పుడు నీ దగ్గర డబ్బున్నా లేకపోయినా కానీ నీ దగ్గర మనశ్శాంతి అనేది ఉంటుంది. ఎక్కడైతే మానసికంగా మనిషి ఆరోగ్యంగా ఉంటాడో శారీరకమైన ఆరోగ్యం ఆ మనిషి సొంతమవుతుంది తల్లి. కనుకే ఇప్పుడు నేను చెప్పే మాట ఏంటంటే గనక, నీకంటే నీకు ఏది ముఖ్యం అవ్వకూడదు. మొదట నిన్ను నువ్వు చూసుకోవాలి, నీ పనులు నువ్వు చూసుకోవాలి, నీ ఆరోగ్యాన్ని నువ్వు చూసుకోవాలి. ఈ భర్త, బిడ్డలు వీరందరూ కూడా మధ్యలో వచ్చిన బంధాలే తప్ప నీకు కేవలం నువ్వు వారి కోసమే ఆలోచిస్తూ వారి కోసమే రోజులు నెట్టుకుంటూ వెళ్తూ నీ యొక్క ప్రతి జీవిత క్షణం అనేది ఒక క్షణాన్ని తీసుకొని చూస్తే నీ గురించి వచ్చే ఆలోచనలే అందులో ఉండకుండా వారి గురించి వచ్చే ఆలోచనలు మాత్రమే నీకు అందులో ఉంటాయి. ఇదంతా కూడా దేనికి తల్లి? ఇది నీ జీవితం. నీ జీవితంలో నువ్వు మాత్రమే ఉండాలి. అనవసరమైన బాధలని, కష్టాలని, నష్టాలని, దుఃఖాలని వేటిని కూడా నీ జీవితంలోకి నువ్వు రానివ్వకుండా ఉండాలి అంటే మనుషుల మధ్య ప్రేమని తగ్గించుకోవాలి. నిన్ను నువ్వు ప్రశాంతంగా మలుచుకోవాలి. నాకు నేనే అని ఎప్పుడైతే నీకు అనిపిస్తుందో అప్పుడు మనుషుల మీద ప్రేమ అనేది నీకు పూర్తిగా తగ్గుతుంది. తల్లి, ఇక్కడ నా మాటలు నువ్వు రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే బాబా బాబా మనుషుల మీద ప్రేమ లేకుండా ఒకరితో ఒకరికి బంధాలు ఎలా ఏర్పడతాయి? తల్లి బిడ్డల మధ్య ప్రేమలు లేకుండా ఎలా ఉంటాయి? భార్యాభర్తల మధ్య ప్రేమలు లేకుండా ఎలా ఉంటాయి? ఇదంతా కూడా అలా ఉంటేనే కదా బాబా మా మధ్య బంధాలు అనేటివి నిలబడేటివి. అంటే ఖచ్చితంగా నేను దానికి అంగీకరిస్తాను తల్లి. కాకపోతే వారే నీ సర్వస్వం అని చెప్పి నువ్వు పూర్తిగా నిర్ణయించుకొని ఇక్కడ వారు ఏ విషయంలో వారి జీవితంలో ఏ విషయం జరుగుతున్నా కానీ అది కేవలం నీకు చెప్పే జరగాలి, నీ అంగీకారం తీసుకొని జరగాలి. వారు ఎక్కడికి వెళ్తున్నా నీతో మాట్లాడి నీతో ఒక మాట చెప్పి నీకు విలువనిచ్చే వెళ్ళాలి. అంటే అందరి మనస్తత్వాలు కూడా ఒకలా ఉండవుగా తల్లి. చేతికి ఐదు వేళ్ళు ఉంటే ఐదు వేళ్ళు కూడా సమానంగా ఉన్నాయా చెప్పు? ఒక వేలు పొట్టిగా ఉంటే మరొక వేలు పొడుగ్గా ఉంటుంది, మరొక వేలు మధ్యస్థంగా ఉంటుంది. ఒక వేలు లావుగా ఉంటే మరొక వేలు సన్నగా ఉంటుంది. ఇలా చేతికి ఉన్న ఐదు వేళ్ళల్లోనే ఇంత తేడా ఉంటే మరి ఎక్కడో పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఏదో ఒక బంధం కలిపింది అని చెప్పి నీకు తగ్గట్టుగా పూర్తిగా మారాలంటే అది జరిగే పనేనా చెప్పు? ఒక్కసారి నువ్వు అలా వారి వైపు నుంచి ఆలోచించి చూడు. నీ జీవితం అనేది నీకు ఎంత ముఖ్యమో వారి జీవితం కూడా వారికి అంతే ముఖ్యం కదా తల్లి. అవును కదా? ఇక్కడ నువ్వు పూర్తిగా గుర్తుంచుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన తెలివైన ఆలోచనలు ఏంటి అంటే, మొదట నిన్ను నువ్వు చూసుకొని, నిన్ను నువ్వు ప్రేమించుకొని, నీ గురించి నువ్వు ఆలోచించుకొని, నీ ఆలోచన పట్ల నువ్వు జాగ్రత్తగా తీసుకొని, నీ సంతోషాన్ని నువ్వు చూసుకొని, నీ వైపు నుంచి వంద శాతం ఓపి అనుకున్నప్పుడు అవతలి వారిని ప్రేమించుకో. అవతల వాళ్ళు కూడా నిన్ను వంద శాతం అభిమానిస్తున్నప్పుడు నువ్వు అటు నుంచి వంద శాతం అభిమానించాలి.
అవతల వాళ్ళు కూడా నిన్ను వంద శాతం నిన్ను మంచి చెడు, నిజం అబద్ధం, నీ జీవితం ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరగటం లేదు, నువ్వు తిన్నావా, పడుకున్నావా, లేచావా, ఆరోగ్యం ఎలా ఉంది, ఇవన్నీ కూడా నీ గురించి అవతలి వాళ్ళు చూస్తున్నప్పుడు నువ్వు కూడా వారి జీవితాల్లో వీటన్నిటిని గురించి ఆలోచించు. అంతేకాని వారు అసలు నిన్ను పట్టించుకోకుండా నిన్ను తిన్నావా లేదా, పడుకున్నావా ఇవేవి కూడా అడగకుండా అసలు నీ గురించి ఒక్కరు కూడా కొంచెం కూడా వందకి పది శాతం కూడా నిన్ను పట్టించుకోకున్నప్పుడు నువ్వు వంద శాతం వాళ్ళ గురించి పట్టించుకోవడం అనేది ఎంతవరకు న్యాయం అవుతుంది? ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. మంచైనా చెడైనా అంటూ ఉండాలి, ఇటు ఉండాలి. అవసరాలకి మాత్రమే నిన్ను ఒక వస్తువులాగా వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను పక్కన పడేసే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. వారు నీ అవసరానికి నిన్ను వాడుకుంటున్నారు, నువ్వు వారి అవసరానికి వాడుకోవాలి. ఇక్కడ పాపాలు పుణ్యాలు అన్న విషయానికి వస్తే ఎవరి జీవితాలు వారి మోసం చేసుకోకుండా బ్రతికితే చాలు. నీలో ఉండే అంతరాత్మకు నువ్వు సంతోషాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి, ఉల్లాసాన్ని ఇవ్వాలి, ఉత్సాహాన్ని ఇవ్వాలి. కాస్తంత చిరునవ్వును మనస్ఫూర్తిగా అందించగలగాలి. నువ్వు నీ అంతరాత్మకు న్యాయం చేయనప్పుడు ఎదుటివారికి ఏమాత్రం న్యాయం చేయగలుగుతావు చెప్పు? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఏం జరిగినా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. నీ భర్తను చెప్పిన మాట వినకుండా నిన్ను ఏది కూడా సంప్రదించటం లేదు, ఏది కూడా తన జీవితంలో నీ ఇష్టానుసారం జరగటం లేదు అంటే ఇది నీ కర్మానుసారం. అతడి జీవితంలో నీ ఇష్టానుసారం జరగనప్పుడు నీ జీవితం నీ ఇష్టానుసారంగా నువ్వు నడుపుకునే శక్తి నీలో ఉన్నప్పుడు నీ జీవితాన్ని నిర్లక్ష్యం చేసుకొని అతడి జీవితం వైపు నువ్వు ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి ఆంక్షలు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఎవరి మంచితనం వారిది కాపాడుతుంది. నువ్వు ఇక్కడికి నువ్వు ఒక మంచి జరిగింది అంటే రేపు వారి వల్ల నీకు తప్పకుండా మంచి జరుగుతుంది. అది మంచైనా చెడైనా కానీ కర్మ ఫలితం అనేది ఎవరైనా కానీ మంచిగానైనా కానీ చెడుగానైనా కానీ అనుభవించి తీరాల్సిందే. మొదట నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వు నువ్వు సంతోషపరచుకో, నీ పని గురించి ఆలోచించుకో, నువ్వు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకో. ఇదంతా కూడా ఆలోచించుకున్న తర్వాతనే నీకు ఇష్టమైతేనే నీకు మానసిక ఆనందం అనేది వస్తుందని అనుకుంటేనే అవతల వాళ్ళ గురించి ఆలోచించాలి. అంతే తప్ప నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ అవతల వారి గురించి ఆలోచించకూడదు తల్లి. నీకు ఇష్టం లేకుండా నీ మనసుని నీవు కష్టపెట్టే హక్కు నీకు కూడా లేదని చెప్పి తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వింటావా తల్లి? ఇప్పటి రోజుల్లో మనుషులు ఏ విధంగా ఉన్నారు అంటే గనక వారి యొక్క అవసరాల కోసం, వారి యొక్క పనులు గడిపించుకోవడం కోసం కాళ్ళు పట్టుకుంటున్నారు. అవసరం తీరిపోయిన తర్వాత అదే మనుషులు నిన్ను కాలితో తంతున్నారు. కనుక నీ యొక్క బలం ఏంటో, నీ యొక్క బలహీనత ఏంటో ఎప్పుడు కూడా ఎవరితో కూడా పంచుకోకూడదు. ఎందుకంటే నువ్వు పంచుకున్న వ్యక్తులే నిన్ను రేపటి రోజున విమర్శిస్తారు. నువ్వు పంచుకున్న వ్యక్తులే రేపటి రోజున నిన్ను కాలి కింద పెట్టి నలపాలని చూస్తారు. కాబట్టి ఎప్పుడైనా కానీ నీ గురించి బలమైన బలహీనత అయినా నీలోనే ఉంచుకోవాలి. అంతేకాని ఎదుటివారిని చేయి చాపి చేయి చాపి ఏదో ఆశించినంత వరకు మహారాజులాగా బ్రతికేసినట్టు లెక్క. ఎదుటి వారి కింద నువ్వు చేయి చాపి ఏదైనా అడిగినప్పుడు నువ్వు వారి కింద లొంగినట్లే లెక్క. ఒకరి కింద లొంగావు అంటే వారు నిన్ను ఏ విధంగా ఆటాడిస్తారు అంటే ఖచ్చితంగా వారు నిన్ను చెప్పు చేతుల్లో పెట్టుకోవడానికే ప్రయత్నం చేస్తారు. కాబట్టి నీ జీవితానికి నువ్వే రాజు అవ్వాలి, నువ్వే మంత్రివి అవ్వాలి బిడ్డ. ఇవన్నీ కూడా నీకెందుకు చెప్తున్నాను అంటే గనక నా బిడ్డ ఇంకా ఎందుకు ప్రపంచంలో అమాయకంగా బ్రతుకుతుంది, నా బిడ్డ ఈ ప్రపంచంలో నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో కూడా తనకు తెలియటం లేదు. నా బిడ్డ ఈ రోజుకి కూడా నలుగురి చేత నవ్వించబడుతుంది. నా బిడ్డ ఈ రోజుకు కూడా మంచికి చెడుకు తేడా అనేది తెలుసుకోలేకపోతుంది. అసలు జీవితం అంటే ఏంటో తను అర్థం చేసుకోలేకపోతుంది. నా బిడ్డ అందరూ కూడా తనలాగానే మంచిగా ఆలోచిస్తారు, తనలాగే మంచిగా ప్రవర్తిస్తారు అని చెప్పి అనుకుంటూ బ్రతుకుతూ ఉంది. కానీ ఇక్కడ అంతా కూడా వ్యతిరేకంగానే జరుగుతుంటే నా బిడ్డ మనసుకి నొప్పిగా అనిపిస్తూ ఉంది. ఆ బాధపడుతూ ఉంటే ఒక తండ్రిగా నేను చూడలేకపోతున్నానమ్మా. ఈ బాధ అనేది నా బిడ్డ మనసు నుంచి తీసివేయాలి అన్న ఉద్దేశంతో ఈరోజు నీతో మాట్లాడాలి అని చెప్పేసి వచ్చాను. బిడ్డ, మనస్సులో నీకు ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎన్నో ఆశలు ఉన్నాయి. ఆ కోరికలు ఆశలు అన్నీ కూడా నీ జీవితంలో ఖచ్చితంగా నెరవేరుతాయి తల్లి. కానీ తొందరపడకు. ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది రావాలి. ఈ సమయం వచ్చిన తర్వాత వాటిని ఆపడం అనేది ఆ భగవంతుడి తరం కూడా కాదు. కాబట్టి సమయం వచ్చేంత వరకు కూడా కాస్తంత ఓపిక పట్టు. నలుగురితో మంచిగా ఉండు, నలుగురితో నవ్వుల పాలవ్వకు. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకో. మొదట నిన్ను నువ్వు సంతోషంగా పెట్టుకున్నప్పుడు మాత్రమే నీ చుట్టూ ఉండే నలుగురు సంతోషంగా ఉంటారు అన్న విషయాన్ని గ్రహించు. అప్పుడే నీకు అన్నీ కూడా అర్థమవుతాయి. బిడ్డ, నీకు చెప్పాలి అనుకున్న శుభవార్త ఇదే తల్లి. నీ సంతోషాన్ని నీకు ఈరోజు అందిస్తున్నాను. మనిషికి సంతోషం కంటే గొప్ప వరం ఏముంటుంది చెప్పు? ఏ మనిషి అయితే మనస్ఫూర్తిగా సంతోషంగా ఉంటాడో ఆ మనిషి జీవితంలో సాధించలేనిదంటూ ఏది ఉండదు. ఆరోగ్యపరంగానైనా డబ్బు పరంగానైనా కానీ ఈ వాస్తవాన్ని గ్రహించినప్పుడే నిజమైన సంతోషం జీవితంలోకి అడుగు పెడతాయి. నా బిడ్డ ఏది కోరినా జరగాలి. నా బిడ్డ ఏది అనుకున్నా సాధించాలి. నా బిడ్డకి ఎటువంటి చెడు శక్తులు వెంటాడి వేధించకూడదు. నా బిడ్డ ఆనందంగా ఉండాలి. అదే ఈ తండ్రి ఆశ కోరిక అని చెప్పి బాబాగారైతే మనకు ఏ విధంగా అన్ని విషయాలైతే తెలియజేస్తున్నాడు. కాబట్టి మనల్ని పట్టించుకోనప్పుడు వంద శాతం వాళ్ళ గురించి పట్టించుకోవడం అనేది ఎంతవరకు న్యాయమవుతుంది ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. మంచైనా చెడైనా సరే అటు ఉండాలి, ఇటు ఉండాలి. అవసరాలకి మాత్రమే నిన్ను ఒక వస్తువులా వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను పక్కన పడేసే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. వాళ్ళు నీ అవసరానికి నిన్ను వాడుకుంటున్నారు, నువ్వు వారి అవసరానికి వాడుకోవాలి. ఇక్కడ పాపాలు పుణ్యాలు అనే విషయానికి వస్తే ఎవరి జీవితాలు వారి మోసం చేసుకోకుండా బ్రతికితే చాలు. నీలో ఉండే అంతరాత్మకు నువ్వు సంతోషాన్ని ఇవ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి, ఉల్లాసాన్ని ఇవ్వాలి, ఉత్సాహాన్ని ఇవ్వాలి. కాస్తంత చిరునవ్వుని మనస్ఫూర్తిగా అందించగలగాలి. నువ్వు నీ అంతరాత్మకు న్యాయం చేయనప్పుడు ఎదుటివారికి ఏమాత్రం న్యాయం చేయగలుగుతావు చెప్పు? ఒక్కసారి ఆలోచించు బిడ్డ.
ఏం జరిగినా కూడా మన మంచికే అని చెప్పి అనుకోవాలి. నీ భర్తను చెప్పిన మాట వినడం లేదు, నిన్ను ఏది కూడా సంప్రదించటం లేదు, ఏది కూడా నీకు తన జీవితంలో నీ ఇష్టానుసారం జరగటం లేదు అంటే ఇది నీ కర్మానుసారం. అతడి జీవితంలో నీ ఇష్టానుసారం జరగనప్పుడు నీ జీవితం నీ ఇష్టానుసారంగా నువ్వు నడుపుకునే శక్తి నీలో ఉంటున్నప్పుడు నీ జీవితాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసుకోకు అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకైతే తీసుకొచ్చారండి అని చెప్పి ఇదండి ఈరోజు వీడియో. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.